చాలా రోజుల నుంచి అయితే home tour అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. ఇదైతే పప్పు డబ్బాలు ఫ్రెండ్స్. ఇంకా నా సామాన్లు పెళ్ళిలో ఇచ్చిన సామాన్లు కొన్ని కూడా తీయలేదు ఫ్రెండ్స్, మా అత్తయ్య సామాన్లే ఉన్నాయి. ఈ టెడ్డి బేర్ అయితే మా వారు గిఫ్ట్గా ఇచ్చారు నాకు. దీన్ని ఇంకా చాలా ప్రేమగా చూసుకుంటాను. నా బాటిల్స్ చెప్పాను కదా, వీడియో పెట్టాను ఆల్రెడీ. మా అన్నయ్య అయితే సీలింగ్ వైర్ మొత్తం ఆయనే లాగిండు. సీలింగ్ చేపించి ఇంకా తీసుకున్నాను AC. Hi friends, welcome back to my channel RT lovers vlog. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. చాలా రోజుల నుంచి అయితే home tour అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మా ఇంకా home tour చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా ఎంట్రన్స్, ఇంకా మా ఇంటి ముందు అయితే చెట్టు, వేప చెట్టు వేసాను ఫ్రెండ్స్. ఇంకా మేము వీడియోలో కనబడుతూ ఉంటాం కదా, ఇక్కడ కూర్చుంటాము. ఇదైతే వేప చెట్టు, ఇదైతే గిన్నె చెట్టు ఫ్రెండ్స్. ఇంతకుముందు సీతాఫల చెట్టు చూసారు కదా, అదైతే చనిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఇంకా గిన్నె పండు చెట్టు అయితే ఉంది. ఇంకా డోర్ ఓపెన్ చేస్తాను చూడండి, ఎంట్రన్స్ ఇది. ఇంకా ఇక్కడైతే తార్లు ఏందో అంటారు కదా తెలుగులో, బట్టలు ఆరేయటానికి.
ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, వరండా అంటారు కదా అది.
ఇది వరండా ఫ్రెండ్స్. ఇంకా ఎవరన్నా వచ్చినప్పుడు అయితే ఇంకా కాళ్ళు చేతులు కడుక్కోవడానికి అయితే ఇక్కడ పంపు ఉంది ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా వంటగది. మీ అదృష్టం అనుకున్నాం ఫ్రెండ్స్, కరెంటు పోయింది, కరెంట్ వచ్చింది, కరెంట్ ఉంటుంది ఇక్కడ.
బుజ్జి
ఒక మా వంటగది ఫ్రెండ్స్. ఈ అట్టాలు చూసారా మీరు? ఈ అట్టాలు నేనే పెట్టాను. ఇంకా ఇది గోడలు బాగలేవు అని అయితే. ఇదైతే పప్పు డబ్బాలు ఫ్రెండ్స్, ఇంకా సరుకులు వేసుకుంటాం కదా. ఇదైతే రైస్ కుక్కర్ అని చెప్తాను కదా నేను. ఇంకా రైస్ కుక్కర్ గిన్నె అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, కడిగేసాను. ఇదైతే మిక్సీ, ఇదైతే పప్పు డబ్బాలు, ఇదైతే వంటగది, మరీ చిన్నగా ఉంది ఫ్రెండ్స్.
గాయస్ ఇంకా మా ఇల్లు
ఇదైతే వంటగది, హాల్లో నుంచి వంటగది,
హాల్ ఇది మా బుజ్జి బుజ్జి చిన్న చిన్న.
హాల్లో ఇంకా బుడ్డి హాల్.
గాయస్ అంతేం తాజ్మహల్ కాదు, మాకున్న దాంట్లోనే చూపిస్తాము. మీరు మళ్ళీ తప్పుగా కామెంట్స్ ఏం పెట్టద్దు, మాకున్న దాంట్లోనే చూపిస్తున్నాము. మా చిన్న హౌస్ అన్నమాట.
ఇంకా
చూడండి, ఇది వరండా అని చెప్పినా కదా, బయట నుంచి లోపలికి.
ఫస్ట్ ఎంట్రీ
ఫస్ట్ ఇది చిన్న వరండా, తర్వాత ఇది చిన్నది.
దాని తర్వాత ఇంకా పైన అయితే ఇంకా మా మున్నగాడు కూర్చున్నాడు. ఇదైతే ఇంకా
ఇప్పుడే జస్ట్ 5 మినిట్స్ కింద వచ్చారు గాయస్. ఇది వచ్చేసి ఇన్వర్టర్ అన్నమాట.
ఇదైతే పాడైపోయింది ఫ్రెండ్స్, ఇంకా అది చేపియాలి రిపేర్, ఇంకా చేపిద్దాని.
ఇది
ఇంకా పక్కనే ఒకసారి రిపేర్ అయితే ఇంకా పాడైనా కూడా ఇంకా మళ్ళీ రెండోసారి రిపేర్ చేయాలి, కొత్త తీసుకుంటాం. వాషింగ్ మిషన్ అమ్మేశాను ఫ్రెండ్స్ నేను.
ఇంకా ఇది వచ్చేసి మా చెట్టు. బయట వచ్చేసిన తర్వాత ఇటైతే మనకి మనీ ప్లాంట్ చెట్టు అయితే ఉంటుంది వరండాలోనే.
గాయస్ ఇంకా మనీ ప్లాంట్.
చూడండి, వంటగది ఆపోజిట్ అయితే ఉంటుంది అనమాట, ఎదురుగా మనీ ప్లాంట్ చెట్టు. ఇంకా ఇదైతే పైనుంచి అయితే చాలా ఉందన్నమాట చెట్టు. ఇంకా పైన home tour చూపించినట్టయితే అందులో అయితే చూపిస్తాను మనీ ప్లాంట్ చెట్టు మీకు క్లారిటీగా. ఇంకా ఇదే చెట్టు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. పైన home tour చేసేటప్పుడు అయితే మీకు ఇదేం చెట్టు నేను చెప్తాను. మీరైతే ప్రస్తుతానికైతే ఇదేం చెట్టు నాకు కామెంట్ ఏ చెట్టు మీకు తెలిస్తే.
కామెంట్ చేయండి.
ఇంకా నేనే వేసాను అనమాట ఈ చెట్టు. ఇదైతే మమ్మీ వేశారు, చూడండి ఎంత బాగా ఎదిగిందో. ఇంకా ఇదైతే గొంది అనమాట.
గాయస్
బాత్రూమ్స్ అయితే ఈ గొందిలో ఉంటాయి.
మన చేతుల మీద నేనైతే ఏమి వేయలేదు.
వేప చెట్టు అయితే చాలా పెద్దగా అయిపోయింది.
గాయస్ మీకు తమ్లైన్ లో కనిపించకపోవచ్చు మా ఇల్లు.
ఆత్మ దాది.
ఎందుకు కనిపించలేకపోవచ్చు అంటే ఇది చెట్టు పెద్దగా అయిపోయింది అందుకని కనిపించలేదు.
చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, చెట్టు పెద్దగా ఉంది, ఇంకా ఇల్లు కనబడట్లేదు. డాబా పైన డాబా.
ఇంకా ఇటైతే మనం రాగానే అయితే ఇంకా ఇటువైపు అయితే మన నాయనమ్మ వాళ్ళ ఇల్లు నుంచి
జస్ట్ లైక్ this guys, ఇట్లా ఎంట్రీ ఇవ్వగానే ఇద్దరు
ఇలా వెళ్ళిపోవచ్చు, ఇలా ఇలా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇదైతే పైకి వెళ్ళటానికి పైన. ఓకే గాయస్, చలో
ఇంకా హాల్లో నుంచి అయితే ఇంకా ముందు ముందు హాల్కి వెళ్తున్నాను. ముందు హాల్ అదే ఇంకా ఉన్న దాంట్లోనే ఫ్రెండ్స్, ఏం చేద్దాం చెప్పండి.
హాల్. మా మమ్మీ దానికి హాల్ అని కూడా పేరు పెట్టింది చూడండి, ఇంకా గ్రేట్ అనుకోవాలి.
ఇదైతే వాషింగ్ మిషన్.
ఇది ఎంట్రన్స్ డోర్. ఇంకా పైన ఎంట్రన్స్ రాగానే దేవుడు ఫోటో అయితే ఉంటుంది ఇక్కడ.
ముందు అయితే మా దేవుడి ఫోటో ఇది మక్క దగ్గర ఉంటది కదా, అదైతే పెట్టాను. అది మక్క ఫోటో ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఇంకా బట్టలు, పిల్లల బట్టలు, నా బట్టలు, మా వారి బట్టలు అయితే ఇలా సర్ది ఉంచాను.
ఇంకా వచ్చేసి ప్లేట్స్.
ఇదైతే ప్లేట్లు, అన్నం తినే ప్లేట్లు. నా సామాన్లు పెళ్ళిలో ఇచ్చిన సామాన్లు కొన్ని కూడా తీయలేదు ఫ్రెండ్స్, మా అత్తయ్య సామాన్లే ఉన్నాయి. ఎందుకు తీయలేదు అనుకుంటారు, మా ఇల్లు చిన్నగా ఉంది కదా, అందుకే నా సామాన్లు అక్కడే ఉన్నాయి పైన పెట్టి. ఇంకా వాళ్ళు ఇచ్చిన కొన్ని సామాన్లు పాత సామాన్లే వాడుతున్నాను, కొత్త సామాన్లు మాత్రం ఏం వాడట్లేదు ఫ్రెండ్స్. ఇంకా కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి కదా, లేని వస్తువులు అయితే కొన్నాను నేను. నా పెళ్ళిలో ఇచ్చిన సామాన్లు అయితే ఆ పప్పు డబ్బాలో ఉంది, అక్కడ బియ్యం డబ్బా ఉంది కదా, దాంట్లో దీంట్లో ఉన్నాయి. ఈ గ్యాంటర్ అయితే ఇంకా నాకు ఈ లాటరీలో తగిలింది ఫ్రెండ్స్. ఇంకా ఈ రెండు బ్యాగులో ఏమున్నాయి అనుకుంటారు కదా, అప్పుడప్పుడు నేను ఇది పార్టీ ఉన్నప్పుడు అయితే బెడ్షీట్లు వేస్తాను కదా, కొత్త బెడ్షీట్లు, మఖమల్ cloth red colour pink colour ఉంది కదా, అది వేస్తానుగా. ఆ బ్యాగ్లో అయితే అవి ఉన్నాయి, బెడ్షీట్లు ఉంచాను. బీరువాలో ఉంచుకోవచ్చు అనుకుంటారు కానీ ఇంకా బీరువాలో పెట్టలేదు ఫ్రెండ్స్. బీరువా మొత్తం నిండిపోయింది, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే స్కూల్ పిల్లల బ్యాగ్.
ఇటువైపు అంటే ఇటు బయట పక్కన నుంచి ఇలా చూడండి, మీకు అర్థమైద్ది.
ఇంకా ఇక్కడ గ్లాసులు ఏంది ఇక్కడ పెట్టారు అనుకుంటారు కదా, ఇంకా ఎవరైనా రాగానే గబుక్కున వాటర్ అన్న జ్యూస్ అన్న వేసి ఇవ్వచ్చులని ఇక్కడ పెట్టాను. ఇదైతే ఉల్లిపాయ
తురిమేది.
తురిమేది. పిల్లలు అయితే ఇంకా స్కూల్కు ఇవాళ ఆదివారం అయినా కూడా పిల్లలు బిజీ బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు మా పెద్ద పాప అయితే 10th class, చిన్న పాప అయితే 9th class కదా. ఇంకా కొన్ని ఏందో ఉంది కదా అనుకుంటారు కదా, పిల్లల బుక్స్లు కొన్ని తీసుకెళ్తున్నారు.
తర్వాత చాలా ఫ్రెండ్స్
ఇంకా 2 టైమ్స్ స్కూల్ పెట్టలేదు కదా, పెట్టినప్పుడు అయితే అవి కూడా బ్యాగ్లో ఇంకా సర్దుకొని వెళ్తారు. ఇక్కడ టెడ్డీ బేర్ ఇది ఏంది విచిత్రంగా మా వారైతే నాకు గిఫ్ట్ ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? జాన్పాడ్కి వెళ్ళినప్పుడు అయితే మా వారు నన్ను గిఫ్ట్ ఇప్పించారు ఫ్రెండ్స్.
టెడ్డీ బేర్ అనమాట మమ్మీకి.
నాకు టెడ్డీ బేర్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఈ టెడ్డీ బేర్ అయితే మా వారు గిఫ్ట్గా ఇచ్చారు నాకు. దీన్ని ఇంకా చాలా ప్రేమగా చూసుకుంటాను. చాలా వీడియోస్లో అయితే ఇదే ఉంటుంది టెడ్డీ బేర్. ఇంకా మా వారు, ఇది నేను. ఈ టెడ్డీ బేర్ని అసలు ఎవరిని ముట్టుకొని మా అన్నమ్మ అయితే ఇక్కడ ఒక గుడ్డు అయితే తీసేసిండు. ఆ గుడ్డు కూడా కొనుక్కుని పెట్టాలి, బయట షాపులో దొరికితే పెట్టాలని చూస్తున్నాను.
ఇంకా మా బుజ్జి ఫ్రిడ్జ్ అనమాట.
ఇంకా మా వారు తెచ్చిన ఫ్రిడ్జ్ ఫ్రెండ్స్ ఇది. మొన్న బాటిల్స్ చెప్పాను కదా, వీడియో పెట్టాను ఆల్రెడీ, ఈ రోజు అయితే అప్లోడ్ చేశాను. ఇంకా పిల్లల కోసం అని చెప్పాను కదా, ఆ బాటిల్ అయితే స్టీల్ బాటిల్ పిల్లల కోసం.
స్టీల్ బాటిల్స్ గాయస్, నేను చెప్పాను కదా దీని గురించి.
ఇంకా అమ్మ ఫ్రిడ్జ్
ఇంకా మా డాడీ ఏ ఐటమ్ కొన్నా కానీ ఏమంటారు
ఫ్రిడ్జ్ అయితే
maroon colour
maroon కలరే కొంటారు
మాకైతే ఇంకా మెరూన్ కలరే కలిసి వచ్చిందని మెరూన్ కలరే తీసుకుంటాను. అది దొరకటం కూడా మెరూన్ కలరే దొరికిద్ది ఫ్రెండ్. ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఎవరు ఇప్పించారు అంటారు కదా, నా పెళ్లిలో ఇచ్చిన డ్రెస్సింగ్ టేబుల్ అయితే అది ఇరిగిపోయింది. ఇంకా మా వారైతే ఇంకా ఆయన సెలక్షన్ చేసుకొని నాకు చెప్పకుండా ఇంకా ఆయన తీసుకుని వచ్చిండు డ్రెస్సింగ్ టేబుల్. బాగుంది కదా ఫ్రెండ్స్. నాతో పోటీ పడి ఇద్దరు ముగ్గురు కొనుక్కున్నారు కానీ వాళ్ళ
గాయస్. ఇంకా దీనికైతే కొన్ని కబోర్డ్స్ కూడా వచ్చాయి. ఇదిగోండి, ఇవి డైలీ యూజ్ రబ్బర్ బ్యాండ్స్కి అయితే ఈ కబోర్డ్. ఇక్కడ వచ్చేసి మనం ఇయర్ ఇంకా మధ్యలో ఇది వచ్చేసి అయితే మా బెల్ట్స్, స్కూల్వి అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి మా ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఏమన్నా పనికొచ్చేవి అలా ఉంటాయి.
ఇక్కడ నాకు అందుబాటులో ఉండాలి కదా, నేను ఒక
ఇవి వచ్చేసి మమ్మీ మిల్క్ అదే.
కాఫీ
కాఫీ లేనిది పని చేయను. అక్కడైతే
ఇంకా మనకి ఇప్పుడు కస్టమర్స్ ఇంటికి అదే రిలేటివ్స్ వస్తారు కదా కూర్చోవడానికి అయితే ఇదనమాట.
డ్రెస్సింగ్ టేబుల్ మీద ఇంకా కూర్చొని ఇక్కడ మేము ఇది మేకప్ వేసుకునేటప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ మీద ఇక్కడ కూర్చొని దాని టేబుల్ వచ్చింది, ఇలా రెడీ అవ్వాలి.
ఇలా ఇదిగోండి గాయస్, ఇలా కూర్చొని మేకప్ చేసుకోవాలి.
ఇంకా ఈ రౌండ్ కూర్చి మా వారికి అడిగాను, నువ్వు ఇప్పియాల్సిందే ఇప్పియాల్సిందే. ఆయనకి అసలు ఇప్పించేదాకా అసలు వదిలిపెట్టలేదు. 2 ఇప్పించే, ఒకటేమో పగిలిపోయింది, ఒకటి ఉంది ఫ్రెండ్స్.
మా డాడీకి బాగా ఇష్టమైన కలర్ ఏదంటే ఎల్లో, అందుకని మా డాడీ ఎల్లో కలర్ కుర్చీస్ అయితే కొన్నారు.
ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఆ ఫ్రిడ్జ్ అయితే మా వారు కొన్నారు. ఇంకా ఈ వాషింగ్ మిషన్ నేను కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఏ డబ్బులతో కొనుక్కున్నారు అడగండి మీరే. వాషింగ్ మిషన్ అయితే నేను ఎలక్షన్ డబ్బులు వచ్చినాయి కదా, ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్.
ఇంకా అలానే మా బుజ్జి బెడ్రూమ్కి అయితే
బెడ్రూమ్.
మా బుడ్డి బెడ్రూమ్ చూపిస్తాను చూడండి.
వెళ్ళిపోతే
ఫైనల్గా అయితే బెడ్రూమ్ గాయస్. మాకైతే 2 రూమ్సే. ఇంకా బయట అయితే చూసినారు కదా మీరు, వంటగది అయితే ఉంటుంది. ఇంకా ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది, నేను చూపించినా కదా. ఇలా ఫస్ట్ వరండా, ఇంకా సెకండ్ వరండా, ఇంకా వంటగది, వంటగది నుంచి ఇలా రాగానే హాల్,
గాయస్. ఇంకా చిన్న రూమ్స్ అని మాకైతే అలా ఏముండదు, మేము చిన్న రూమ్స్ లోనే ఇంకా బాగా ఉంటాము.
పాపం చుట్టాలు వస్తే ఈ రూమ్ మా
ఇంకా పైన వచ్చేసి సీలింగ్ గాయస్.
ఇక్కడ పైన వచ్చేసి మొన్న 2020లో అయితే చేపించాము ఈ సీలింగ్ వచ్చేసి.
20లో అయితే ఇంకా ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి గాయస్, ఇలా ఇక్కడ సైడ్ లైట్ అయితే
ఇంకా అటు సైడ్ అయితే పోయిందనమాట గాయస్.
ఈ సీలింగ్ లైట్స్ ఎవరు పెట్టారు అనుకుంటారు కదా, మా అన్నయ్య పెట్టిండు. మా అన్నయ్య అంటే మా అన్నయ్య తర్వాత నేను పుట్టాను. మా అమ్మకి నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక అన్నయ్య, ఒక మగ పిల్లగాడు. మా అన్నయ్య తర్వాత అయితే నేను. అయితే మా అన్నయ్య చేయకుండా పెళ్ళి ఫస్ట్ నాకే చేశారు ఫ్రెండ్. మా అన్నయ్య అయితే సీలింగ్ వైర్ మొత్తం ఆయనే లాగిండు. సీలింగ్స్ అయితే చేపించాను ముందు రూమ్లో, బెడ్రూమ్లో కూడా చూపించాను.
ఇంకా బెడ్రూమ్ లోకి అయితే వెళ్ళిపోదాం గాయస్. మా నాన్నమ్మ చూడండి పైన ఉన్నాడు.
ఏ క్యా కర్తా హై రే, ऊपर का एक चढ़िया उतर नीचे उतर, मार डालती मुतरिया नहीं तो।
అమ్మో ऊपर चढ़े अमी तुम्हें
अनो उतर, अनो उतर ना नीचे
ఫౌజీ
उतारे
उतरता नहीं अबे।
వీడియో ఆఫ్ కరో.
అరుస్తే దిగాడు.
మా 6x6 మంచం అనమాట గాయస్. ఇంకా మేము నడవడానికి ఇంత ప్లేస్ మాత్రమే ఉంటుంది ఇక్కడ.
కొంచెం ప్లేసే ఉంది ఫ్రెండ్స్.
గొందిలా ఉంటది కొంచెమే.
ఇంకా ఎటైతే ఇంకా ఉంది.
ఇప్పుడు మనకి వర్షం అట్లా పడినప్పుడు కరెంట్ పోతుంది కదా, ఆ టైంలో అయితే ఇంకా
ఇంకా క్లైమేట్ ఎంజాయ్ చేసుకుంటే ఇంకా తినాలంటే ఈ డోర్ ఓపెన్ చేయాలి.
ఇది తీసుకొని మేమైతే ఎంజాయ్ చేస్తాం.
ఇంక ఇక్కడైతే బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా నిన్న వర్షం పడింది, బట్టలు అయితే ఆరలేదనమాట, గొంతులో అయితే ఆరేసినాము. ఇంకా ఇటువైపు ఇలా ఉంటుంది. ఇంకా పైన
ఇక్కడ అయిపోయాక ఇది వచ్చేసి నా ఫంక్షన్కి గిఫ్ట్ వచ్చింది అనమాట గాయస్. ఇంకా ఇక్కడ 2020లోనో 21లోనో తీసుకున్నాం ఏసీ. 4 years అవుతుంది తీసుకొని.
2020లో తీసుకున్నాను ఫ్రెండ్స్. సీలింగ్ చేపించి ఇంకా తీసుకున్నాను ఏసీ.
అప్పుడే
ఇదైతే మా సీలింగ్ అనమాట. మమ్మీ ఒకసారి సీలింగ్ లైట్స్ వేయండి. ఇంకా అటువైపుది కూడా లైట్ అయితే పోయింది గాయస్. ఇంకా మేము మాటి మాటికి వేసి తీసి వేసి తీసి సీలింగ్ లైట్స్ అయితే ఆ రూమ్లో ఒకటి పోయింది, ఈ రూమ్లో ఒకటి పోయింది అనమాట. ఇంకా ఈ రూమ్లో అయితే ఇలా డిజైన్ చేయించాము
ఇలా ఉంటుంది అనమాట ఏసీ అనమాట గాయస్. 2021లో తీసుకున్నాము ఏసీ, 20లో తీసుకున్నాము.
2020లో.
మేము అసలు ఏసీకి బాగా అలవాటు అయిపోయి కరెంటు పోయినప్పుడు ఏసీ లేకుండా పనుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది గాయస్.
మొన్న మా నాన్న ఇంకా మొన్న సమ్మర్ హాలిడేస్ వచ్చింది కదా, రావచ్చు అమ్మ అంటే ఏసీ లేదు, ఏసీ లేని నేను రాను నాన్న అంటే ఆల్రెడీ వాళ్ళు రెండు తీసుకున్నారంట. మా చెల్లి వాళ్ళకైతే పైన ఉంది, మా చెల్లి అది ఇంటి పైన, ఇంకా కింద అయితే డాడీ వాళ్ళు ఉంటున్నారు. అయితే కింద కూడా ఒక ఏసీ పెట్టారంట, పైన డాబా మీద కూడా ఒక ఏసీ పెట్టారంట. రావచ్చుగా అమ్మ, రెండు ఏసీలు తీసుకున్నానని చెప్పిండు. అయినా కూడా ఈ సంవత్సరం మాత్రం సమ్మర్ హాలిడేస్ వెళ్ళలేదు. అయితే వెళ్ళలేదు అనుకుంటారు కానీ ఇంకా మా అక్క వాళ్ళ పాపది ఇంకా ఎంగేజ్మెంట్ ఉంది, పెళ్ళి కూడా ఉంది. ఇంకా ఈ నెల 2 నెలలు ఇంకా వెళ్ళాలి, కంపల్సరీగా వెళ్ళాల్సిందే.
ఇంకా ఇది వచ్చేసి మా బెడ్ కదా, ఇంకా దాని ఆపోజిట్
ఇక్కడ వచ్చేసి సెల్ఫ్స్ అనమాట. ఈ ఫస్ట్ సెల్ఫ్లో ఇవి వచ్చేసి మనకి
ఇలా టాబ్లెట్స్,
టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ టాబ్లెట్స్ ఉంటాయి.
ఎమర్జెన్సీ టాబ్లెట్స్.
ఇక్కడ వచ్చేసి మనం మేకప్ చేసుకోవడానికి ఎప్పుడు ఈ డబ్బానే తీస్తాం మీరు చూసినట్లయితే. ఇంకా ఇవి వచ్చేసి ఆధార్ కార్డ్స్, కొన్ని కొన్ని డబ్బాల్లో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా సెకండ్ సెల్ఫ్ అంతా ఏం లేదు. థర్డ్ సెల్ఫ్కి వచ్చేస్తే మా మమ్మీ వాళ్ళ మదర్ అనమాట. మమ్మీ చిన్నప్పుడే చనిపోయారు.
నేను 10 సంవత్సరాలు ఉన్నప్పుడే మా అమ్మ చనిపోయింది ఫ్రెండ్స్.
ఒక మాట, నాకు ఫేస్ కట్స్ ఎలా అనిపిస్తాయి అంటే మా అమ్మమ్మ ఫేస్ కట్, అలానే మా పెద్దమ్మ, మా అక్క, ముగ్గురు ఫేస్ కట్ ఒక్కలానే ఉంటుంది. మాట తీరు కానీ ఆ హెయిర్, ఆ సన్నతనం మొత్తం అలానే అనిపిస్తుంది. ముక్కు కానీ అది మొత్తం. కానీ మా అక్క ముక్కు మాత్రం మా డాడీది వచ్చింది. చూసారా ఎంత బాగుందో. కానీ దేవుడు అలా రాసి పెట్టుంది, ఏం చేస్తాం. ఇంకా అలానే
ఇంకా పైన చూడండి సన్సెట్ మీద ఫ్రెండ్స్, అలా ఇంకా అలా అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే ఇంకా బుక్స్ అక్కడ
ఇంకా ఈయన గురించి, మా ముత్తాత గురించి అయితే మా మమ్మీయే చెప్పాలి.
ఈయన తాతయ్యని చూసి ఎవరు అనుకుంటారు కదా, మా డాడీ వాళ్ళ డాడీ. ఆ ముక్కు చూడండి ఒకసారి, ఈ ముక్కు ఈ ముక్కు చూడండి సేమ్ ఉంటుంది. అందుకనే మా తాతయ్య ఫోటో అయితే నేను పెట్టుకున్నాను. మా డాడీ చిన్నప్పుడే మా తాతయ్య చనిపోయిందంట. ఇంకా ఫొటోస్ అయితే మా అమ్మ ఫోటో, మా తాతయ్య ఫోటో, ఇద్దరు ఫోటో అయితే ఇంకా కడిగిచ్చి ఇంట్లో పెట్టాను.
ఇంకా ఇది వచ్చేసి సెల్ఫ్. పైన వచ్చేసి మా మమ్మీ పెళ్ళిలో ఇచ్చిన సామాన్లు అనమాట ఇవి కూడా చూడండి.
పెళ్ళిలో ఇచ్చిన సామాన్లే ఫ్రెండ్స్ అవి.
ఇంకా మనం టీవీ ఉంటే ఉండలేం కాబట్టి చిన్న టీవీ. ఇప్పుడు మన సెటప్ చూడండి ఎంత బాగుంది.
బుద్ధ టీవీ
మంచిగా పనుకొని ఏసీ వేసుకొని టీవీ చూసుకోవచ్చు గాయస్.
AC, TV.
Bed, TV ఎంత బాగుంటుంది మీరు కూడా చెప్పండి ఒకసారి. ఇంకా హాల్లో చూసినట్టు ఫీలింగే వస్తుంది నాకు తెలిసి. ఎప్పుడన్నా మా డాడీ మంచి సినిమా వేస్తే మా మమ్మీ సినిమాలు చూడదు ఎక్కువ, నేను మా అక్క మా డాడీ మంచిగా సినిమా చూస్తామన్నమాట.
ఇంకా ఇది వచ్చేసి కబోర్డ్ లాగా ఏమన్నా ఉంటాయి కదా ఆడుకునేవి ఏమన్నా ఇక్కడ పెట్టుకుంటామన్నమాట.
ఇదిగోండి, ఇంకా ఇవి వచ్చేసి మా మమ్మీ మా కోసం కొన్నది. ఇది వచ్చేసి మా అక్కది, అంతగా ఏం లేవు పెన్స్ ఇంట్లో, అందుకని నాది చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బస్ అన్నమాట. మేము ఇక్కడ ఏలూరులో కొన్నాము. ఇది చూడండి, షార్ప్నర్ చెక్కాక మనకి డస్ట్ వస్తుంది కదా, ఇది షార్ప్నర్ అయితే ఇక్కడ నుంచి చెక్కాలి. ఇదిగోండి.
Magic come box. So guys ఇంకా ఇది బెడ్రూమ్ అనమాట, చూపించినాం కదా. ఇంకా బెడ్, ఏసీ, సెల్ఫ్, టీవీ అంతే. ఇంకా బెడ్రూమ్ ఫినిష్. ఇంకా మా అనుగాడు అయితే మంచం కింద అయితే పడుకుంటాడు. ఇంకా వాడి ప్లేస్ అయితే మంచం కింద అనమాట. ఇంకా అనుగాడికి అయితే వాటర్ అయితే ఇక్కడ పెడతాము, వాటర్ అను అన్నం. ఇంకా వాడైతే మంచం కింద అయితే పడుకుంటాడు చూడండి. ఇంకా వాడి బెడ్ అయితే కింద అనమాట, పడుకుంటున్నాడు. ఇంకా ఫ్రంట్ గదిలోకి అయితే వెళ్ళిపోదాము. మమ్మీ అయితే ఇక్కడికి వచ్చినారు. ఇంకా ఇది బెడ్రూమ్, ఇది హాల్. ఇంక ఇలానే బయటికి వచ్చేస్తే ఇక్కడ అయితే మాకైతే కాలింగ్ బెల్ అయితే ఉంటుంది. చూడండి మ్యూజిక్ వస్తుంది. ఇంకా ఇక్కడ నొక్కినా కూడా వచ్చింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే సర్ఫ్ అనమాట, బట్టల్లో వేయటానికి మా మమ్మీ అయితే అక్కడ పెడతారు
సరుకు పక్కన డబ్బాలో క్లిప్ చేశాను.
క్లిప్స్. ఇంకా అది ఇంకా ఇదైతే మా home tour గాయస్. ఇంకా ఇదైతే మేము ప్రెజెంట్ ఉండే హోమ్ అయితే చూపించినాము. ఇంకా పైన అయితే డాబా కూడా ఉంది గాయస్, డాబా ఉంది. ఇంకా
అది కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పైన అయితే డాబా ఉంది.
పైన కూడా కావాలంటే చూపిస్తాను, మీరు ఒక రోజు ఇంకా వీలు చూసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. అది కూడా home tour చేస్తాను.
ఇంకా కిందదైతే home tour చేస్తాం.
ఇంకా అది ఎందుకు చూపించట్లేదంటే ఇప్పుడు మాకు టైం లేదు, రాసుకోవాలి, చాలా వర్క్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి టైం లేదని చెప్పేసి నెక్స్ట్ చూపిస్తాము ఆ వీడియో.
home tour అంటే ఇంకా ఒకళ్ళతో అవ్వదు కదా ఫ్రెండ్స్, మరి ఒకళ్ళు తీయాలి ఒకళ్ళు చూపించాలి కదా.
ఇంకా పైనదైతే నెక్స్ట్ టైం అయితే home tour చూపిస్తాము. ఇంకా అలానే మా నాయనమ్మ తాతయ్య వాళ్ళ హౌస్ కూడా home tour అయితే చూపిస్తాం గాయస్.
ఆ రెండు అయితే కలిపి ఇంకా పైనది కింద మా అత్తయ్య వాళ్ళు ఉన్నది రూమ్ కూడా చూపిస్తాను.
ఇంకా అలానే మా చిన్న హోమ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకేనా? Bye, take care.
Bye friends.